క్రమంగా పెరుగుతూ వస్తున్న బంగారం ధరలు ఇవాళ భారీగా తగ్గి శుభకార్యాల వేళ కాస్త ఉపశమనాన్నిచ్చాయి. గత 4 రోజులుగా భారీగా పెరిగిన పుత్తడి రేట్లు ఇవాళ దిగొచ్చాయి. హైదరాబాద్ లో 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడిపై 1360 తగ్గి 1,00,970కు చేరింది. ఇక 22 క్యారెట్ల గోల్డ్ 10 గ్రాముల ధర 1250 తగ్గి 92,550 పలుకుతుంది. అటు కేజీ వెండిపై 1000 రూపాయలు తగ్గి 1,28,000గా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు కొనసాగుతున్నాయి.
ఆగకుండా పరుగులు పెడుతున్న బంగారం ధర లక్ష దాటేసింది. అయితే నిన్న తులం బంగారంపై 1040 వరకు పెరిగిన విషయం తెలిసిందే. తాజాగా జూలై 24న మధ్యాహ్న సమయానికి భారీగా తగ్గుముఖం పట్టింది. 24 క్యారెట్ల తులం బంగారంపై ఏకంగా 1360 రూపాయలు తగ్గింది. నిన్న తులం ధర 1,02,330 రూపాయలు ఉండగా ఈ రోజు 1,00,970 రూపాయలకు దిగివచ్చింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 1250 రూపాయలు తగ్గి ప్రస్తుతం 92,550 రూపాయలకు చేరుకుంది. ఇక వెండి విషయానికి వస్తే 1000 రూపాయలు తగ్గి ప్రస్తుతం కిలో వెండి ధర 18,000 రూపాయలకు చేరుకుంది. ఇటీవల నుంచి బంగారం ధరలు భగ్గుమంటున్నాయి. ఇది సాధారణ కుటుంబాలకు పెద్ద తలనొప్పిగా మారింది. పెళ్లిళ్లు, ఇతర వేడుకలకు బంగారం కొనాలంటేనే సామాన్యులకు పెద్ద సవాలుగా మారిపోయింది. అయితే ఇప్పుడు కొంత ఊరట వచ్చింది. అయితే తులం ధర 1,00,000 రూపాయలకు పైనే ఉంది. గత కొద్ది రోజులుగా పెరుగుతూ వచ్చిన పసిడి ధరలు ఈ రోజు కాస్త తగ్గిపోయాయి. మీరు పెళ్లిళ్లు, భవిష్యత్తు పెట్టుబడి, ఉంగరాలు, గిఫ్ట్లు వంటి విషయాలను బంగారం కొనాలని ప్లాన్ చేస్తే ప్రస్తుతం ఉన్న ధరలు మంచి అవకాశమే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇవి తాత్కాలిక తగ్గుదలలు కావచ్చు. త్వరలోనే మరింత పెరిగే అవకాశం ఉందని బులియన్ మార్కెట్ల నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ ధరలు పెరుగుదలకు అనేక కారణాలు ఉన్నాయి. అంతర్జాతీయ, దేశీయ కారణాలు ఉన్నాయి. అమెరికా డాలర్ బలపడటం, ఆసియా మార్కెట్లో డిమాండ్ పెరగటం వంటి అంశాలు బంగారం ధరలను ప్రభావితం చేస్తున్నాయి. అదనంగా కేంద్ర బ్యాంకుల బంగారం నిల్వలు, ద్రవ్యోల్బణం, వడ్డీ రేట్లలో హెచ్చుతగ్గులు కూడా ఈ ధరల పెరుగుదలకు దోహదం చేస్తున్నాయి. వెండి ధరల పెరుగుదలకు పారిశ్రామిక డిమాండ్, ముఖ్యంగా ఎలక్ట్రానిక్, సోలార్ ఎనర్జీ సెక్టార్లో ఉపయోగం ఒక ప్రధాన కారణంగా మారింది.